Memory Box స్వాగతం. ఈరోజు ఇంట్లో అమ్మ వంట, వాకిట్లో కర్రీ పాయింట్, ఈ రెండింటికి మధ్యన వ్యత్యాసమే మన అనారోగ్యం. అంటే ఇంట్లో అమ్మ శ్రద్ధగా వండినన్నాళ్ళు మనం అందరం చాలా ఆరోగ్యంగా ఉన్నాం, వంద సంవత్సరాలు బతికేటట్టు మన ఆరోగ్యం ఉండేది. ఈరోజు ఎందుమూలాన మనం అనారోగ్యం పాలవుతున్నాం? మనం ఎక్కువ మంది ఎందుకు మందులు ప్రతిరోజు మందులు వాడుకోకుండా ఎలా జీవించకుండా ఉండ ఉండగలుగుతున్నాం అంటే మందు తీసుకోవాల్సిందే, మందులు కొనుక్కోవాల్సిందే, వేసుకోవాల్సిందే. కాబట్టి ఇంట్లో అమ్మ శ్రద్ధ తీసుకున్న నాళ్ళు మన ఆరోగ్యం చాలా బాగుంది. ఆధునిక యుగంలో ఆడవాళ్ళు మగవాళ్ళు సమాన హక్కులతో పాటు సమాన ఉద్యోగాలు చేస్తున్నారు. దానివల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు తినే ఆహారంలో ఆహారంలో ప్రోటీన్స్ కానీ కల్తీ లేని ఆహారం కానీ దొరక్క వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. దీనికి కారణం మనం ఇంట్లో మనం చాలా మంచి నూనె నీట్గా జాగ్రత్తగా తయారు చేసుకుని మంచి నూనెలతో మనం వండుకుంటాం. కావలసిన ఔషధాలు వేసుకుని దినుసులు వేసుకుని చేసుకోవటం మూలాన చాలా లవంగాలు, దాల్చిన చెక్క, మనం ధనియాలు, ఆవాలు అన్నీ వేసుకోవటం మూలాన మన జీర్ణశక్తి బాగుండేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆడవాళ్ళు పని చేసుకుని పాపం వాళ్ళకి కుదరక ఈరోజు ఏం చేస్తున్నారు, కర్రీ పాయింట్ల మీద ఆధారపడుతున్నారు. ఏదో కర్రీ తెచ్చుకోవటం, మనం తినటం. అంటే కర్రీ పాయింట్లో కర్రీ ఎలా ఉంటుంది అంటే మనకు కావలసిన విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. నువ్వు మీకోసం జాగ్రత్తగా తయారు చేస్తాడు. అతను లాభాపేక్ష లేకుండా ఏది తయారు చేయడు. కల్తీ నూనె, కల్తీ కారం, కల్తీ పసుపు, కల్తీ అన్నీ కల్తీతో తయారయ్యే వస్తువుల్ని అతను అతి తక్కువ ధరకు తెచ్చి మనకి ఆ కర్రీ తయారు చేస్తాడు. దాంట్లో దాంట్లో మనకి ఎటువంటి పోషక పదార్థాలు కానీ మనకు అంద అందించబడవు. దాంతోపాటు మనం వీలుంటే బిర్యానీ పాయింట్కి వెళ్ళి బిర్యానీ తెచ్చుకుంటాం. ఈ విధంగా మన ఇంట్లో అమ్మ అమ్మ వంట పోయి ఇంట్లోకి కర్రీ పాయింట్ చేరింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పేది ఏంటంటే శ్రద్ధగా మీ పిల్లల్ని మీరు మీకు వీలున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరినీ మనం ఒక వంట మొదలెట్టినప్పుడు మీ భార్య, మీ భర్తని, మీ పిల్లల్ని ఒకళ్ళు చక్కగా కూరగాయలు కోయటం, ఒకళ్ళు కడగటం, ఒకళ్ళు అందించటం, అందరినీ ఇన్వాల్వ్ చేస్తే స్ట్రెస్ బూస్టర్. అంటే మనకి మనుషుల మధ్యన వచ్చే ఈ ఆధునిక యుగంలో కంప్యూటర్లో చదువుల మూలాన మీ భర్తకి అతను చేసే వృత్తిలో వచ్చే స్ట్రెస్ని మనం తీ తీయాలంటే మీరందరూ కలిసి వంట వండుకోవాలి. అంటే అప్పుడు అమృత ఆహారంగా తయారైద్ది. అంటే తలో చేయి వేసి ఇంట్లో ప్రేమగా మనకు కావాల్సిన పదార్థం, అందరికి ఇష్టమైన పదార్థం మనం తయారు చేసుకోవటం మూలాన జరుగుతుంది. అమ్మే వండాలి, అమ్మే ఇంటికి తేవాలి, అమ్మే అన్నీ చేయాలి అంటే కుదరదు. కాబట్టి ఆధునిక యుగంలో కుటుంబ సభ్యులందరూ కలిసి వండుకుని ఆహారం పదార్థాలు తయారు చేసుకున్న రోజు మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. కల్తీ ఆహారాలు బారిన పడుకోకుండా, గ్యాస్ ట్రబుల్ బారిన పడుకోకుండా వాళ్ళు ఆరోగ్యంగా జీవించాలి. ఈ ఈ ఈ పిల్లలకి తల్లిదండ్రులు ఇవ్వాల్సింది ఆరోగ్యం, కతిమావన్నీ. ఎందుకంటే పూర్వం పిల్లలు చాలామంది ఏం చేసేవాళ్ళు, హోంవర్క్ చేసుకోవాలి, రాయాలి, చేయాలి. ఇప్పుడు కంప్యూటర్లోనే అన్ని చాలా సమయం ఉంటుంది. మనం ఏం చేస్తామంటే గారాబం చేసి పిల్లల్ని ఇన్వాల్వ్ చేయము. ఆడపిల్లల్ని వంట వంట దగ్గరికి రాని, మగ పిల్లల్ని నువ్వేంటిరా మగోడు ఏంటి ఆ గిన్నెలు కడగటం ఏంటని. ప్రతి నేను చెప్పేదంటే ఆధునిక యుగంలో మీ పిల్లలు భవిష్యత్తు తరాలలో గొప్పగా జీవించాలంటే మీ పిల్లలకి అన్ని అన్ని పనులు నేర్పించండి. ఆడ మగ ఏమీ లేదు, అందరూ ఒకటే. కాబట్టి ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాం. ఆరోగ్యంతో జీవించాలంటే కుటుంబ సభ్యులందరూ అమృత ఆహారం తయారు చేసుకోవాలి. అంటే అమృతం లాంటి అందరూ చేయేసి ప్రేమతో అందరూ ఇన్వాల్వ్ అయ్యి చక్కగా అందరికి ఒకే రకమైన ఇష్టమైన పదార్థం తయారు చేసుకోండి. తలో చేయండి, చాలా ఈజీగా అవుతుంది. ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళని అందరూ జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు తల్లులు కానీ బాగా ఒత్తిడికి లోనవుతున్నారు, అనారోగ్య పాలవుతున్నారు. కాబట్టి ఆడవాళ్ళని దేవ దేవుళ్ళుగా పూజించి మనందరం గౌరవించి వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందనేది నా సందేశం. ఇంతటితో ముగిస్తున్నాను. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Signing off J P sir. Thank you very much.